బన్నీని నాన్న అనడం గురించి కళ్యాణ్తో చెప్తే ఎమోషనల్ అవుతూ వచ్చేసింది తనూజ. నాన్న అనే మాట ఏమీ బ్యాడ్ అవుతలేదు, కానీ పక్కన వాళ్ళు వెక్కిరిస్తున్నారు చూడు. నేను మామూలుగా బన్నీ సార్ని నాన్న అంటాను, అది వెరీ నార్మల్. ఇమాన్యుల్ నాన్న నాన్న అనడం వల్ల నేను నీతో చాలా నార్మల్ గా మాట్లాడుతున్నాను, అందరితో ఎలా మాట్లాడుతున్నానో అలాగే మాట్లాడుతున్నాను. కానీ నేను నువ్వు మాట్లాడుకుంటే మాత్రం హే హూ అని అనడం వల్ల ఏదో ఉందని ఇలా అవుతుంది అంతే. పక్కనున్న వాళ్ళ వల్ల మాత్రమే బాండింగ్ అనేది దెబ్బతింటుంది, అంతకు మించి ఏమీ లేదు. వాళ్ళ మమ్మీ మమ్మీ అని తిరిగినప్పుడు ఏమీ లేదు. వాళ్ళ మమ్మీ అనే వాళ్ళు వీళ్ళ గేమ్ ని వదిలేసి వాళ్ళ గేమ్ ని చెడగొట్టినప్పుడు ఏమీ లేదు, అసలు ఏమీ లేదు. ఈ పిలుపులో ఈ సపోర్ట్లు మాత్రమే వస్తున్నాయి, అసలు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అంటుంది తనుజ. పొద్దున్నే లేస్తేనే గొడవ, మాట్లాడాలంటే భయం, అసలు ఏంటి ఎలాగో ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంది. మీరు నాతో ఏమి చెప్పలేదు, అంతా నార్మల్ గానే ఉంది అని అన్నారు కదా అని పవన్ అడుగుతాడు. ఏంటి ఇప్పుడు పొద్దు పొద్దున్నే ఆవిడతో గొడవ పడమంటావా అని తనుజ అడుగుతుంది. చిచి, నేనేమి గొడవ పెట్టుకోమంటలేదు, నేను ఆ పొజిషన్ లో ఉన్నప్పుడు నా రెస్పాన్సిబిలిటీ నేను అడుగుతాను, అప్పుడు మీరు చెప్పాలి కదా, అప్పుడు ఏం చెప్పలేదని పవన్ అంటాడు. మాకేమీ ప్రాబ్లం లేదని ఇద్దరు ఊకొట్టారు. నాకేం ప్రాబ్లం లేదని నువ్వన్నావు, నాకేం ప్రాబ్లం లేదని ఆవిడే ఉంది, మరి నేను ఇప్పుడు ఏం చేయనని పవన్ అడుగుతాడు తనుజని.